హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా sriramanavami శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ మంచి జరగాలని, మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని, ఆ శ్రీరాముని ఆశీస్సులు మనందరికీ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ సంవత్సరం మీకు అందరికీ మంచి జరగాలని, మీరు ఏ అయితే పనులు మొదలు పెడుతున్నారో అవన్నీ విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శ్రీరాముని ఆశీస్సులు మనందరికీ ఉండాలని మరోసారి కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే స్వామివారికి నైవేద్యం కోసం అని చెప్పి పొంగల్ చేయబోతున్నాను. బియ్యము, అలాగే దీంట్లో కొంచెం పచ్చెనపప్పు, ఇన్ని బట్టలండి, కొంచెమే కదా బియ్యం. మనకి sriramanavami అంటే పానకం వడపప్పే కదా ముఖ్యం. ఇదిగోండి పెసరపప్పు కూడా నానబెట్టాను. ఇప్పుడైతే ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిందండి. ఇంకా నైవేద్యాలు చేసి పూజ చేసుకోవటమే. అట్లాగే ఈరోజు మా పెదనాన్న వాళ్ళ అబ్బాయి వాళ్ళు రాముల వారి గుళ్ళో కొత్తగా గుడి కట్టారు కదండి, అక్కడ పీటల మీద కూర్చుంటున్నారంట, పిలిచి వెళ్ళారు. మన పూజ కంప్లీట్ అవ్వగానే అక్కడికి కూడా వెళ్ళి రావాలి. ఇప్పుడైతే పొంగల్కి రెడీ చేసుకుందామండి. పొంగల్ చేసేద్దాం. నేనైతే గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టానండి. ఎప్పుడైనా సరే మనకి స్వామివారికి నైవేద్యం చేసేటప్పుడు ఖచ్చితంగా గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టాలంట.
ఇంక ఇప్పుడైతే పాలు పొంగినాయి కదా, ఇంకా బియ్యం వేసేసి ఇది సిమ్లో పెడతానండి, మెల్లిగా ఉడుకుతూ ఉంటుంది. ఇది ఉడికేలోపు మనం దీంట్లోకి బెల్లము అలాగే యాలకుల పొడి కొట్టుకుందాం. ఇంక ఇప్పుడైతే బెల్లం కొట్టడం కూడా అయిపోయింది. పొంగలు ఉడికిందేమో చూసి ఇంక ఈ బెల్లము యాలకుల పొడి వేసేద్దాం. ఇదైతే మెత్తగా ఉడికేసిందండి. ఇంకా బెల్లం వేసేయటమే. కొంచెం పెద్ద గిన్నె పెడితే బాగుండేదండి, పైకాన వచ్చింది, తిప్పడం కొంచెం ఇబ్బంది అయిపోతుంది. ఇంక ఇప్పుడు ఈ బెల్లం అయితే కరిగిపోయింది. యాలకుల పొడి అలాగే 2 స్పూన్లు నెయ్యి వేసి ఇంకా పొయ్యి అయితే ఆఫ్ చేశాను. పొంగల్ అయితే రెడీ అయింది మనకి. ఇంకా పెసరపప్పు అది నానబెట్టాను కదా, ఇవైతే శుభ్రంగా కడుక్కుంటున్నానండి. పెసరపప్పు కలర్ వేస్తున్నారండి, 4-5 సార్లు కడిగితే కానీ అవి శుభ్రంగా క్లీన్ అవ్వవు. ఇంకా పొంగల్ అయితే నేను పక్కన పెట్టేసుకొని సలిమిడికి బెల్లం కరగబెడుతున్నానండి. మనం విడిగా కలిపేదానికన్నా ఇట్లా కొంచెం కరగబెట్టి మనం సలిమిడి కలిపామనుకోండి, మనకి తొందరగా పని అయిపోయిద్ది. ఇంక ఇప్పుడు ఇదైతే కరిగిపోయింది. కొంచెం వేడి చల్లగా అయిన తర్వాత సలిమిడి కలుపుదాం.
సలివిడికి ఈ పాకం కొంచెం వేడిగా ఉంది. ఇది ఆరేలోపు మనం ఈలోపు పానకం కలుపుకుందాం. అందుకు మనకు మిరియాల పొడి కావాలి కదా, మిరియాల పొడి కొట్టుకొని ఫస్ట్ మనకి sriramanavami అంటేనే ముందు గుర్తొచ్చేది పానకం, సలివిడి, వడపప్పే కదా.
మనకి sriramanavami అంటేనే బెల్లం పానకం అలాగే సలిమిడి వడపప్పు ఇవైతే రెడీ చేసుకుందామండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా?
ఈ బెల్లం అంతా కరిగేటట్టు కలుపుకుందాం. మేము చిన్నప్పుడు మాకు వినాయకుడి గుడి దగ్గర బిందెలు బిందెలు పానకం కలిపేవాళ్ళండి. పిల్లలందరం ఇంట్లో తలస్నానం చేసి రెడీ అయిపోయి గుడి దగ్గరికి వెళ్ళేవాళ్ళం. పోటీల మీద తాగేవాళ్ళం ఈ పానకం. ఆ రోజులే వేరులేండి, చాలా హ్యాపీగా అనిపించేది. అవన్నీ గుర్తొస్తే ఎంత ఆనందంగా అనిపించిద్దో. ఇప్పుడు అసలు అట్లా పండగ ఎవరు సెలబ్రేట్ చేసుకోవట్లేదు, ఎవరింట్లో వాళ్ళు ఉంటున్నారు.
ఇదిగోండి మన పానకం అయితే రెడీ అయింది. ఇంక ఇది ఇట్లా పక్కన పెట్టేసి, ఇందాక సలిమిడికి అని చెప్పేసి బెల్లం కరగబెట్టాను కదా, ఇప్పుడు ఇది కూడా కలిపేసుకుందాం. మర్చిపోయానండి, పానకంలో మాటల్లో పడి యాలకుల పొడి వేయటం మర్చిపోయాను. కొంచెం యాలకుల పొడి, కొంచెం ఉంది కదా, ఇదైతే ఈ సలిమిడిలో వేసేస్తున్నా. సలిమిడి కూడా అయిపోయింది చేయటం. నైవేద్యాలు అయితే చేయటం అయిపోయింది, ఇంకా పూజ చేసుకోవటమే. ఓకేనా?
ఇప్పుడైతే నా పూజ కంప్లీట్ అయ్యిందండి. అన్నయ్య వాళ్ళు కళ్యాణానికి కూర్చుంటున్నారు, అక్కడికి వెళ్ళాలన్నాను కదా, అందుకోసం అయితే నేను ఇలా రెడీ అయ్యానండి. నా శారీ ఎలా ఉంది ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే అక్కడ కళ్యాణం కూడా నేను ఇంకో వీడియో అప్లోడ్ చేస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Please subscribe. Bye.